ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు ప్రాంతంలోని ఆ Kothagudem జిల్లా Cherla ప్రాంతంలో ఓ గద్ద సంచలనం సృష్టించింది. ఆ Kothagudem జిల్లా Cherla సమీపంలోని ఏకలవ్య విద్యాలయం సమీపంలోని ఓ గిరిజన గూడెంలో ఆ ఒక్కసారిగా గద్ద ఆ అలసిపోయి కింద వాలడంతో అక్కడున్న గిరిజనులు దాన్ని పరీక్షించిన తర్వాత అలసిపోయిందని పసిగట్టి దానికి కోడి మాంసంతో పాటు వాటర్ అందించడం జరిగింది. కొద్దిసేపు సేద తీరిన తర్వాత గద్ద తిరిగి ఆ ఎగిరిపోవడం జరిగింది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉన్నా ఆ గద్దకు ఒక కాలికి జీపీఎస్ ట్రాకర్ తో పాటు కెమెరా ఉన్నట్టు ఆ గిరిజనులు ఆ పసిగట్టినట్టు తెలుస్తుంది. గద్దకు జీపీఎస్ ట్రాకరు కెమెరా ఉండడంతో ఇది అంటే మావోయిస్టుల ఆ ఏరివేతకు కోసము, మావోయిస్టుల ఆ సంచారాన్ని పసిగట్టడం కోసము పోలీస్ బలగాలు ఆ గద్దను రంగంలోకి దింపాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఆ ఛత్తీస్గఢ్ ప్రాంతం అంటే మావోయిస్టులకు డెన్నుగా ఉన్న ఛత్తీస్గఢ్ బస్తర్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఆ కేంద్ర బలగాలతో కూంబింగ్ జరప జరపడం జరుగుతుంది. ఇప్పటికే అనేక ఆపరేషన్లతో పాటు ఆ డ్రోన్లు, శాటిలైట్ వ్యవస్థతో పాటు మానవరహిత విమానాలను కూడా ఆ మావోయిస్టుల ఏరివేతకు రంగంలోకి దింపే ఆలోచన ఉన్న సమయంలో ఒక గద్దను ఆ ఆ అటవీ ప్రాంతంలో తిరగడం, సంచారం చేయడం అయితే పెద్ద చర్చకే తెలుస్తుంది. అంటే గద్దను సాధారణంగా దే అనేక దేశాలు దేశ సరిహద్దుల్లో ఆ అనుమానాస్పద అనుమానాస్పదంగా తిరుగుతున్న డ్రోన్లు ధ్వంసం చేయడానికి అనేక దేశాలు అయితే గద్దలకు శిక్షణ ఇచ్చి వాటిని వాడుకోవడం జరుగుతుంది. ఆ శిక్షణ ఇచ్చిన ఆ గద్దలకు కెమెరాతో పాటు జీపీఎస్ ట్రాకర్ను అమర్స్తారు. ఆ విధంగా అక్కడున్న ఎక్కడైతే అనుమానాస్పదంగా డ్రోన్లు తిరుగుతాయో ఆ డ్రోన్లను ధ్వంసం చేయడానికి అయితే ఆ భారతదేశంలో ఆర్మీ సైతం ఇతర దేశాల్లో ఉన్న ఆ పోలీస్ బలగాలు అయితే సరిహద్దు బలగాలు ఆ గద్దలను అయితే ఉపయోగించడం జరుగుతుంది. అయితే అలాంటి గద్ద ఛత్తీస్గఢ్ అడవుల్లో తిరగడం ఏమిటి అనే ఒక చర్చను అయితే దారితీస్తుంది. అయితే అంటే maoist ఏరివేతలో భాగంగా కేంద్ర బలగాలు, కేంద్ర ప్రభుత్వం అనేక ఆపరేషన్లను కొనసాగిస్తూ తీవ్ర నిర్బంధాన్ని వచ్చిన ప్రతి ఆ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆ పట్టుకొని మావోయిస్టులకు పై ఏరివేతకు దిగుతుండడంతో ఇప్పుడు గద్దను సైతం ఆ మావోయిస్టుల ఏరివేతకు వాడుతున్నారా అనే ఒక చర్చనైతే జరుగుతుంది. అయితే ఒకవేళ పోలీసు బలగాలు లేకపోతే కేంద్ర బలగాలు గద్దను ఆ మావోయిస్టుల ఏరివేతకు దింపినట్లయితే, అయితే గద్ద తిరగడం, గద్ద సంచారం పై ఇప్పటి వరకు అయితే పోలీసులు అయితే ఎలాంటి వివరణ ఇవ్వలేదు. ఒకవేళ మావోయిస్టుల ఏరివేతలో భాగంగా గద్దను కూడా రంగంలోకి దింపినట్టయితే జీపీఎస్ ట్రాకరు ఆ గద్ద అటవీ ప్రాంతంలో తిరిగే పరిస్థితులను అంటే మా కెమెరా ఆ గద్దకు అమర్చిన కెమెరా జీపీఎస్ ట్రాకర్తో మావోయిస్టుల కదలికలను కనిపెట్టడానికి సులువు అయ్యే పరిస్థితి ఉన్నట్లయితే చెప్పవచ్చు. అయితే ఏదేమైనా అసలు నిజంగానే మావోయిస్టుల ఏరివేతకు గద్దను ఉపయోగించారా లేదా అని maoist ఏరివేతలో భాగంగా కేంద్ర బలగాలు, కేంద్ర ప్రభుత్వం టెక్నాలజీని ఉపయోగించుకుంటున్న సమయంలో అదే గద్దకు GPS tracker కెమెరా ఉండడంతో కేవలం మావోయిస్టుల ఏరివేతలో భాగంగానే గద్దను సరిహద్దు ప్రాంతాల్లో తిరిగే గద్ద లాంటి గద్దను మావోయిస్టుల ఏరివేత కోసం ఉపయోగిస్తున్నారనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అది అంటే నిజంగానే మావోయిస్టుల ఏరివేత కోసము పోలీస్ బలగాలు ఉపయోగిస్తున్నారా లేదా సరిహద్దు ప్రాంతాల్లో నుండి ఆ గద్ద తప్పిపోయి వచ్చిందా అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. కానీ ఆ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఆ గద్దను చూసిన గిరిజనులు ఆ గద్ద తిరిగే విధానం దాన్ని బట్టి చూస్తే మావోయిస్టుల ఏరివేతకు కోసమే పోలీసులు పోలీస్ బలగాలు వాడుతున్నారా? ఏదేమైనా కొద్ది రోజులుగా ఆ ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు అనేక సంచలన ఎన్కౌంటర్లకు, దాడులకు వేదికగా వేదికైన సమయంలో గద్ద సంచారం కూడా GPS tracker కెమెరా ఉన్న గద్ద సంచారం ఒక సంచలనంగా మారిందని అయితే తెలుస్తుంది. మావోయిస్టుల ఏరివేతకు గద్దలను సైతం వాడుతున్నారా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి.